హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునామన మీ అందరికి వందనాలండి. దేవుడు మనల్ని ప్రేమించి శాంతి సాగర్ గారికి భారం శాంతి సాగర్ గారికి భారం దయచేసి ఈ సభలు ఏర్పాటు ఈ కూటం కొరకు తండ్రి మీ సహాయాన్ని అడుగుతున్నామయ్యా. ఈ కూటాన్ని మీరు ఆశీర్వాదకరంగా జరిగించండి, సహాయం దయచేయండి ప్రభువా. దేవా మీ కొందనాలయ్యా తండ్రి, స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, ఈ కూటంలో ప్రారంభం నుంచి ప్రభువా మరి ముగింపు వరకు తండ్రి అయ్యా మీ కార్యాలు మీరు జరిగించండి, సహాయం దయచేయండి ప్రభువా. దేవా మీ కొందనాలయ్యా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మొదటిగా తండ్రి పాటల కొరకు మీ సహాయం అడుగుతున్నావా తండ్రి. పాటలు పాడే బిడ్డలను ప్రభువా ఉద్యోగకరంగా పాటలు పాడడానికి తండ్రి వారి స్వరాలు మీరు ముట్టండి, సహాయం దయచేయండి అయ్యా. దేవా మీ కొందనాలయ్యా, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పాటలు పాడుచుండగానే ప్రభువా నీ బిడ్డలైన వారు అనేకులు తండ్రి అయ్యా రావటానికి తండ్రి అయ్యా వీలు కలుగు చేయండి అయ్యా. అయ్యా మీ కొందనాలు వందనాలు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. మరి దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని వాక్యం వినాలి, మరి దానివల్ల ఆశీర్వాదాలు పొందాలని ప్రతి ఒక్కరికి ఆ మనసును కలుగు చేయండి అయ్యా. దేవా మీ కొందనాలయ్యా తండ్రి, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తమ పనులను సకాలములో చక్కబెట్టుకొని తండ్రి మీ సన్నిధికి అనుకూలమైన పరిస్థితులు, అనుకూలమైన వాతావరణం మీరు దయచేయండి తండ్రి. దేవా మీ కొందనాలు తండ్రి, స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు. మీ సన్నిధికి వస్తారో, ఎవరు ఏ అవసరత ప్రభువా అవసరత కొరకు మీ సన్నిధిలో వస్తారో ప్రభువా అయ్యా వారి పట్ల తండ్రి మీ కార్యాలు జరిగించండి, సహాయం దయచేయండి అయ్యా. దేవా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఆ దినాలలో లుదియా హృదయం తెరవబడినప్పుడు ప్రభువా అయ్యా గొప్ప కార్యం జరిగింది కదా ప్రభువా. అయ్యా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. మరి జైలు అధికారి అడిగాడు, అయ్యలారా వందనాలయ్యా, వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయాన ఎవరైతే మారు మనసు లేదో, ఎవరికైతే రక్షణ లేదో అయ్యా వారికి మారు మనసు రక్షణ మీరు దయచేయండి, కృప చూపించండి అయ్యా. దేవా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ సభలను ప్రభువా అయ్యా తండ్రి మీరు ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నందుకు దేవాని స్తోత్రాలు వందనాలయ్యా, వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అన్ని విషయాల్లో మీరు కృప చూపించండి. యంత్ర శబ్దం ద్వారా ఎలాంటి అభ్యంతరం లేకుండా సహాయం దయచేయండి ప్రభువా. చిన్న బిడ్డల ద్వారా ఎలాంటి అభ్యంతరం లేకుండా సహాయం దయచేయండి అయ్యా. దేవా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఓ తండ్రి మీ వాక్యం ధారాళంగా రాకుండా అడ్డుకునే దురాత్మ సమూహమును ప్రభువా యేసు నామమున బంధిస్తున్నావు తండ్రి.
అయ్యా మీ కొందనాలు, మీ ఆత్మకార్యాలు జరిగించండి, సహాయం దయచండి. నీ బిడ్డల వేగరపాటు కలిగి ఉంటానికి ప్రభువా, అయ్యా మీ సన్నిధి ప్రభువా పాలవలే మీ వాక్యాన్ని ఆస్వాదించడానికి ప్రభువా అయ్యా కృప చూపించండి, సహాయం దయచేయండి. అన్ని విషయాలతో మీరు తోడుగా ఉండి సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుందాం. సరిరారయ్యా యేసయ్యా నీకెవరు అనే పాట పాడుకుందామండి. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు నా అండవై. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు నా అండవై. భయమేమి లేదు నా బలము నీవు, ఓటమే లేదు నా జయము నీవే. భయమేమి లేదు నా బలము నీవు, ఓటమే లేదు నా జయము నీవే. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మాండవై. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, తోడు నిలిచావు మాండవై. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దివిలో ఉన్న దీవెనలన్నీయు భువికే దించిన బహుగనుడవు. దివిలో ఉన్న దీవెనలన్నీయు భువికే దించిన బహుగనుడవు. నీ సన్నిధిలో నిలిచి అడిగిన ప్రతి వారికి, నీ సన్నిధిలో నిలిచి అడిగిన ప్రతి వారికి సిరులను కురిపించే శ్రీమంతుడవు, సిరులను కురిపించే శ్రీమంతుడవు. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మాండవై. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మాండవై. హల్లెలూయా. ఎదురవుతున్న పోరాటాలలో నాతో నిలిచిన బహుశూరుడా, ఎదురవుతున్న పోరాటాలలో నాతో నిలిచిన బహుశూరుడా, నీ నామమే స్మరించి స్తుతించిన ప్రతి వారికి, నీ నామమే స్మరించి స్తుతించిన ప్రతి వారికి జయ జీవితమిచ్చే విజయ కరుడ, జయ జీవితమిచ్చే విజయ కరుడ, అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మాండవై. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మాండవై. ఏందబ్బాయి? మంటి ఘటమైన నాలో నీవు మహిమైశ్వర్యమును నింపితివి. మంటి ఘటమైన నాలో నీవు మహిమైశ్వర్య తోడు నిలిచావు మాండవై. భయమేమి లేదు మా బలము నీవు, ఓటమే లేదు మా జయము నీవే. భయమేమి లేదు మా బలము నీవు, ఓటమే లేదు మా జయము నీవే. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. అభివందనం నీకే నా యేసయ్యా, అభిషిక్తుడా నీకే ఆరాధన. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మా అండవై. సరిరారయ్యా యేసయ్యా నీకెవ్వరు, సదా తోడు నిలిచావు మా అండవై. హల్లెలూయా.
జరిగించమని కూర్చో ఉన్నాము. పాటల వాక్య పరిచర్యల విషయంలోనూ మీరు ప్రభు యొక్క కృప ఉంచమని కూర్చో ఉన్నాము. దేవాది దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయా మీ దాసులు ప్రభా ఎంతగా ప్రయాసపడి అయా ఈ మీటింగ్లు ప్రభా అయా మా ప్రభా పెట్టినారు. మా ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయా ప్రభా ఒక ఆత్మీయ నశించిపోవటం నాకు ఇష్టం లేదని నీ వాక్యము ప్రభా మీరు తెలియపరుస్తున్నారు. దేవుని స్తోత్రాలు. అటు నశించిపోయేటువంటి ఆత్మలను అయా మీరు వెదకి రక్షించండి ప్రభా, నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మీటింగ్ ద్వారా ప్రభా అయా మా ప్రభా అనేక మంది మారు మనసు పొందడానికి, రక్షణ లేని వారికి రక్షణ అనుభవంను ప్రతి ఒక్కరు ప్రభా అయా కరుగు చేయబడినట్లుగా మీరు సహాయం చేయండి. అయా ప్రతి ఒక్కరు ప్రభా నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయా ప్రతి వందనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ స్తోత్రాలు. మెట్టుకు ప్రభా కొడికి ఆదినంత వరకు మీరు ఆధిపత్యాన్ని వహించి మహిమా ఘనత ప్రభావాలు మీరు ఆరోపణ చేసుకున్నామని యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి సజీవమైన శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన మధ్యన్న సహోదరులు రఘుపతి గారు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుతారు. అందరం ఏకీభవించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ఉన్నాడు దేవుడు నాకు తోడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. కష్టాలలోన నష్టాలలోన వేదనలోన శోధనలోన ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలినా, గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలినా, కరుణలేని లోకము కాదన్నను, కరుణలేని లోకము కాదన్నను, కన్నీరు తుడుచునను కొన్నవాడు ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. కాలమాయనతో సంతసింతును, కృప మధుర క్షేమములే నా వెంట ఉండును, కృప మధుర క్షేమములే నా వెంట ఉండును, బ్రతుకు కాలమంతయు హర్షింతును. ఉన్నాడు దేవుడు నాకు తోడు, విడనాడడన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు నా.